అందరికీ వందనాలు. దానియేలు వలె దేవుడు మెచ్చిన భయభక్తుల్లో మనం ఉంటే మన కోసం పరలోకం నుండి దేవదూతలు సైతం వచ్చి పోరాడతాయని మీకు తెలుసా? అసలు దానియేలు ఎందుకు దేవునికి అంత బహుప్రియుడుగా ఉన్నాడు? దానియేలు దేవుని ప్రార్థించుటలో ఎప్పుడూ నిర్లక్ష్యం చేయలేదు. దానియేలు 6వ అధ్యాయంలో మనం చూసినట్టయితే దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొందాడు. అసూయతో ఆ ప్రధానులు అధిపతులు దానియేలు మీద నింద మోపాలని చూసినప్పటికీ దానియేలులో ఏ లోపము కనబడలేదు. అందుకు ఆ మనుష్యులు దేవుని విషయమందే గాని అతనిలో లోపము కనుగొనలేమని కుయుక్తితో పన్నాగం పన్ని రాజుతో 30 దినముల వరకు నీ యొద్ద తప్ప ఏ మనుష్యుని యొద్ద గాని దేవుని యొద్ద గాని మనవి చేయకుండా చట్టం చేయమని చెప్పెను. అది మీరిన వారిని సింహముల గుహలో పడద్రోయాలని రాజు చేత శాసనము పుట్టించారు. ఈ శాసనం ఉందని దానియేలునకు తెలిసినప్పటికీ దానియేలు దినములో 3 సార్లు ప్రార్థన చేయుట మానలేదు. అది చూపించి రాజుతో దానియేలునకు శిక్ష విధించాలని శాసనం ప్రకారం ఒత్తిడి తీసుకొచ్చారు. దానియేలు సింహపు బోనులో పడద్రోయబడ్డాడు. కానీ దేవుడు సింహాల నోళ్లు మూయించి దానియేలును సంరక్షించాడు. తరువాతి అధ్యాయాల్లో కూడా మనం గమనించినట్లయితే దానియేలు 21 దినాలు ఉపవసించి ప్రార్థించినప్పుడు ఆ మొదటి దినమందే దానియేలు వద్దకు దూత పంపబడుతుంది. కానీ పారసీకుల రాజ్యాధిపతి వెళ్ళనివ్వక అడ్డగిస్తుంది. అప్పుడు ప్రధాన దూత అయిన మిఖాయేలు పంపబడి ఆ పారసీకుల అధిపతితో యుద్ధం చేసి మొదట పంపబడిన దూతను వెళ్ళనిస్తుంది. ఆ దూత దానియేలునకు సమాధానం తీసుకువస్తుంది. కాబట్టి ప్రియులారా, దానియేలు లాంటి ప్రార్థనా జీవితం, దానియేలు కనుపరిచిన భయభక్తులు మనలో ఉన్న ఎడల మన ప్రార్థనతో కూడా పరలోక సైన్యాలను కదిలించి భూమి మీద గొప్ప ఉజ్జీవం తీసుకురావచ్చు. కాబట్టి ఇప్పుడే నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. ఆమేన్.